అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు ఇది జీవితం. రచించిన వారు డి కామేశ్వరి గారు. రుక్మిణి ఈ కాలపు పిల్ల. ఇరవై ఏళ్ళు మొన్ననే నిండాయి. బిఏ పాస్ అయింది. ఈ కాలం పిల్లల్లాగే ఆధునిక అలంకరణ మీద మోజు. చీర కట్టడం పదమూడవ శతాబ్దపు అనాగరికపు ఆడవారి లక్షణం అనుకుంటుంది. మాటకొకసారి యా you అని అంటుంది. బెల్ బాటమ్స్ తొడుక్కుని, గాగుల్ గ్లాసులు పెట్టుకుని, జుట్టు పొట్టిగా కత్తిరించి రబ్బరు బ్యాండుతో కట్టుకొని, తెలుగు సినిమాలు బోరని, హిందీ ఇంగ్లీష్ మాత్రమే చూడాలి అని అనుకునే అందరి అమ్మాయిల మనస్తత్వమే రుక్మిణిది కూడా. ఆమెకు జీవితమంటే ఈస్ట్ మెన్ కలర్ హిందీ చిత్రం అనే అభిప్రాయం ఉంది. తెలుగు సినిమాలు బోర్ అని అనుకుంటుంది. కానీ ఆమె తెలుగు పత్రికలు, నవల్స్ అంటే చెవి కోసేసుకుంటుందనే చెప్పుకోవచ్చు. అందుకే రచయిత్రీమణుల సీరియల్స్ కంఠస్థం పట్టి కాచి వడపోసింది. ఆ నవలలు చదివి చదివి, సినిమాలు చూసి చూసి, చదివిన నవలల్లో చక్కటి భావాలు, చూసిన సినిమాలలో అందమైన సీనులు అన్నీ కలబోసి ఆలోచించి ఆలోచించి ఓ రంగుల దృశ్యకావ్యం ఆమె తనకు తానే తయారు చేసుకుంది ఆమె మనసులో. తన జీవితం ఆ రకంగానే సాగాలి అని, సాగుతుందని తనకు తానే నిర్ధారించుకుంది రుక్మిణి. అన్నీ అనుకుంది. కానీ పాపం రుక్మిణికి జీవితమంటే అందమైన హిందీ టెక్నికల్ పిక్చర్లాగే ఉండదు. సత్యజిత్ రాయ్ సినిమాల్లాగా కూడా కొందరి జీవితాలు ఉంటాయి అని తను అనుకోలేదు. పాపం రుక్మిణి సత్యజిత్ రాయ్ సినిమాలు కూడా అస్సలు చూడలేదు. అసలు రుక్మిణికి మొదటి చిక్కు పేరుతోనే వచ్చి పడింది. ఆధునికత అంటే ఎంతో ఇష్టపడే రుక్మిణికి తన పేరు పాత చింతకాయ పచ్చడిలా కనిపించింది. ఛ, ఈ తెలుగు వాళ్ళకి సీత, సుబ్బలక్ష్మి, రుక్మిణి, సూర్యకాంతం లాంటి పేర్లు తప్ప తట్టవా? తన కాలేజీలో అమ్మాయిల పేర్లు ఎలా ఉంటాయో కదా, ఎంత నాజుగ్గా ఉంటాయి. సుచరిత, సుష్మిత, సీమ, సుప్రియ, తనూజ వగైరాలు ఎంత అదృష్టవంతులో కదా. ఆఖరికి ముందో వెనకో కత్తిరించేసి నాజుగ్గా పొట్టిగా చేసుకునే వీలైనా కనపడకపోయేసరికి పేరు మార్చుకోవాలి అనే అభిప్రాయానికి వచ్చేసింది రుక్మిణి. అయ్యో, ఇదేం విడ్డూరమే, బొగ్గ నొక్కుకుంది బామ్మ. ఆ మాట విని చాలే పిచ్చి వేషాలు మాను అని తల్లి కసిరింది. బామ్మ బాధపడుతుంది తల్లి అని. తండ్రి కర్మకాలి బామ్మ పేరు తనకే పెట్టాలా? బామ్మ బతికుండగా తన పేరు మార్చుకోవటం ఉత్తమమట. పాపం బామ్మ మంచిదే, పేరింటి గత్తే అని తనకి తన నాలుగు పేటల చంద్రహారమిచ్చింది. చక్క అది చెరిపించి ఈనాటి ఫ్యాషన్కి తగ్గట్లుగా గొళ్ళ నెక్లెస్, వెడల్పు గాజులు, చాటంత బంగారు దుద్దులు అన్నీ సెట్గా చేయించుకుంటాను అని అంది.
నిక్షేపం లాంటి పెద్ద గొలుసది, చెరిపించక అని అంటూ గోల పెట్టింది బామ్మ. అదృష్టవశాత్తు ఈలోగా ఏదో సినిమాలో హీరోయిన్ నాలుగు పేటల చంద్రహారపు గొలుసుని రెండు పేటల కిందకి పొడగ్గా పడేటట్లుగా వేలాడదీసింది. అది చూసి మర్నాడు రుక్మిణి అలా వేసుకు వెళ్ళింది. ఆ మర్నాటి నుంచి ఆడపిల్లలంతా అమ్మల్ని బామ్మల్ని పీడించి మరీ బీరువాలో పడేసిన చంద్రహారాలో పలకసర్లో తీసి వేసుకుని వెళ్ళటం మొదలుపెట్టారు. చంద్రహారం ఫ్యాషన్ అయి కూర్చుంది. అలాగే పోనీ పాత పేర్లు ఫ్యాషన్స్ అవితే బాగుండును కదా అని అనుకుంది రుక్మిణి. పోనీ పేరుకి ఎలాగో సరిపెట్టుకుంది. ఆఖరికి ఇష్టం వచ్చిన డ్రెస్సులైనా వేసుకొనిస్తేనా ఇంట్లో ముచ్చటపడి బెల్ బాటమ్స్ కుట్టించుకుంటానంటే ఎవడితోనో లేచిపోతుంది అన్నంత గొడవ చేశారు. ఇదేం పోయే కాలమో, మొగాడిలాగా ప్యాంట్స్ తొడుక్కుంటావా అని అంటారు. ఆడపిల్లవు పెళ్ళిడికొచ్చిన దానివి అని అంటూ బామ్మ నోరు నొక్కుకోటం. ఇదిగో అవన్నీ మనలాంటి వాళ్ళకి కాదు, ఊరికే పదిసార్లు విసిగించకు తల్లి అని ఒకటే కసుర్లు. ఆఖరికి ఏడ్చి పస్తులుండి సాధించి ఒకటి కుట్టించుకుంది రుక్మిణి. అది తొడుక్కున్నప్పుడల్లా ఇంట్లో వాళ్ల చూపులు విసుర్లు చూసేసరికి దాని మీద మోజు కాస్త చచ్చిపోయింది ఆ రుక్మిణికి. ఛీ, వీళ్ళంతా పదవ శతాబ్దంలో పుట్టాల్సిన వాళ్ళు. ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు తన కర్మ ఇంతే. ఇలాంటి చోట పుట్టటం దురదృష్టకరం. పెళ్ళై వెళ్ళాక చూపిస్తుంది తన అభిరుచి ఏమిటో. పెళ్ళైన తర్వాత తన కలలను పండించుకోవాలి అని రుక్మిణి అప్పటికే నిర్ణయించుకుంది. కానీ పెళ్లి విషయంలో కూడా రుక్మిణి ఆశలు అడియాసలే అయిపోయాయి. సినిమాలు చూసి నవలలు చదివి ఆ హీరోల్లాంటి హీరో, ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు వగైరాలున్న ఓ రూపును ఆమె మనసులో సిద్ధం చేసుకుంది. తీరా పెళ్లి చూపుల్లో సుబ్బారావును చూసి నీరు కారిపోయింది రుక్మిణి. సుబ్బారావు ఛ, పేరే బాగోలేదు. ఏ రాజశేఖరమో, విజయశారదో, నళిని మోహనుడో ఎన్ని పేర్లు కావు. తన పేరు కంటే కూడా అసహ్యంగా ఉంది అని అనుకుంది రుక్మిణి. పేరు సరే, మనిషో అతడు ఆరడుగులు కాదు, ఐదడుగుల ఆరంగుళాలు కూడా లేడు. మహా ఉంటే ఐదడుగుల నాలుగు అంగుళాలు ఉంటాడు. సన్నగా బక్క పలచగా చామన ఛాయ రంగులో ఉన్నాడు. పోని రూపు సరే, కనీసం కథల్లోలాగా ప్రవర్తించాడా? చిలిపిగా చూశాడా? కొంటిగా నవ్వాడా? మీతో ప్రత్యేకంగా మాట్లాడాలి, అలా డ్రైవ్కి వెళదామా అని ఆహ్వానించాడా? అబ్బే, అదేమీ లేదు. తనకంటే నెర్వస్గా కూర్చున్నాడు. మాటిమాటికి కళ్ళజోడు తీసి దాన్ని తుడుస్తూ పెద్దవాళ్ల మాటలు వింటూ ముంగిలా కూర్చున్నాడు. ఛీ అని అనుకుంది. రుక్మిణికి నచ్చలేదు. పొమ్మంది పెద్దవాళ్లు అడగ్గానే. అంతా తెల్లబోయారు.
పిచ్చి పట్టలేదు కదా అని అన్నట్లుగా చూశారు రుక్మిణిని. అంతకంటే మంచి సంబంధం మరో జన్మెత్తినా తేలేము అని అన్నారు. పిల్లాడు బుద్ధిమంతుడు, కాలేజీలో లెక్చరర్, ఆరు వందల రూపాయలు తెచ్చుకుంటూ ఉన్నాడు. ఇక బాదరబందీలైతే అసలే లేవు. ఇంతకంటే మంచి సంబంధం తపస్సు చేసినా దొరకదు. అంతకంటే తెచ్చే తాహత కూడా లేదు అని అంటూ నచ్చచెప్పి బతిమలాడి బెదిరించి తిట్టి అందరూ కలిసి ఒప్పించారు రుక్మిణిని. హా, ఈ దేశంలో పుట్టిన ఆడపిల్లని ఇంతకంటే ఏం చేయగలను అని ఓ నవల్లో డైలాగ్ గుర్తు తెచ్చుకుని మోగగా రోదించి పెళ్లిపీటల మీద కూర్చుంది రుక్మిణి. ఇకపోతే సుబ్బారావు తను ఊహించిన హీరోకి రూపంలోనే కాక ఏ విషయంలోనూ సరితూగడని రుక్మిణికి చాలా కొద్ది రోజుల్లోనే అర్థమైపోయింది. సుబ్బారావు మంచివాడైతే అవని కాక మంచితనం ఒకటే ఉంటే సరిపోతుందా? ఆడదాన్ని ఆకట్టుకునే శక్తి ఉండవద్దా మగాడికి? పెళ్ళామనగానే జీతం డబ్బులు తెచ్చిచ్చి ఏ వారానికో ఒకసారి సినిమాకు తీసుకెళ్ళి ఏ ఆరు నెలలకో ఓ చీర కొంటే సరిపోతుందా? పెళ్ళాం కోరేవి ఇంతేనా? రుక్మిణి ఆలోచనలు ఇవి. రుక్మిణికి అసంతృప్తి రోజు రోజుకి పెరిగిపోతుంది. సుబ్బారావు ప్రతి చర్యలో తన హీరో నీడన్నా ఎక్కడన్నా కనిపిస్తుందేమో అని ఒక్కొక్కసారి ఆరాటంగా వెతికేది. సుబ్బారావు అదేమీ గుర్తించేవాడు కాదు. గుర్తించాలని అతనికి తెలియదు కూడా. ఏదో వేళకింత తిని కాలేజీలకు వెళ్ళి పాఠాలు చెప్పుకుని మిగతా సమయంలో డాక్టరేట్ తెచ్చుకోవటానికి థీసిస్ రాస్తున్నాడేమో, ఎప్పుడు ఏ లైబ్రరీలోనో పుస్తకాలు వెతుక్కుంటూనో ఆ పుస్తకాలు ఇంటికి తెచ్చుకొని తలను ఆ పుస్తకాలలో త దూర్చుకుంటూ ఉంటాడు. అలాంటి సమయాలలో రుక్మిణికి వళ్ళు మండుకొస్తుంది. ఇదే మనిషి కొత్త పెళ్ళంతో సరసాలాడాలని, సినిమాల్లో మాదిరి మల్లెపూలు తెచ్చి పెళ్ళాం జడలో తురమాలని, సాయంత్రాలు ఏ డాబా మీదో ఒళ్ళో తలపెట్టుకొని పడుకొని కబుర్లు చెప్పాలని, వంటింట్లో పెళ్ళాం కొంగు పట్టుకొని తిరగాలని, అన్నం తింటూ ఒకరి నోట్లో ఒకరు తినిపించుకోవాలని వగైరా సరదాలుంటాయని ఈ పురుష పుంగవుడికి తెలియదా ఏమిటి అని కోపంతో పాటు ఉక్రోషం కూడా వచ్చేది. పోనీ హీరోలా కాకపోయినా సరే హీరో గుణాలన్నా ఉంటే సరిపెట్టుకునేది రుక్మిణి. పెద్ద ఛాతీ కాకపోయినా ఆ బక్క ఛాతీ మీదే తలాంచుకుని మైమరుద్దాం అని అనుకుంది. కానీ ఆ మహానుభావుడు ఆ అవకాశం ఇస్తేనా? చూసి చూసి లాభం లేదని అతన్ని తనకి అనుగుణంగా సంస్కరించటానికి పూనుకుంది ఆమె.
ముద్దులు గునుస్తూ గోముగా దగ్గరకు చేరే రుక్మిణిని అతను వింతగా చూసేవాడు. ఏవండి, కాలేజీ నుంచి వస్తూ మల్లెపూలు తీసుకొస్తారా అని అడిగింది. వీధిలోకి రావా అని అన్నాడు అమాయకంగా. ఆ రావు అని అంది కఠినంగా. నిజంగానే మోసుకొని తెచ్చాడు పాపం సుబ్బారావు. ఇవిగో పూలు తెమ్మన్నావు కదా అని అంటూ పొట్లం టేబుల్ మీద పడేశాడు. నేనే పెడతాను అని అంటూ దగ్గరికి లాక్కొని జడలో దండ తురిమి వాసన చూస్తే దగ్గరికి లాక్కొని పూల వాసన ఆ మత్తులో ఓ ముద్దివ్వాలని తెలియని సుబ్బారావుని చూసేసరికి తిక్క రేగి పూలు విసిరేసింది రుక్మిణి. రుక్మిణి పూలు విసిరేసినట్లు తెచ్చిన పూలు పెట్టుకోనట్లు గుర్తించని ఆ మొగుణ్ణి ఏం చెయ్యాలో అర్థం కాలేదామెకు. డాబా మీద కూర్చుందామా అని అంది ఓ రోజు రుక్మిణి. పేపర్ చూస్తూ తలెత్తి ఎందుకు అని అన్నాడు. అంతలోనే రుక్మిణి ముఖం ముడుచుకోవటం చూసి సరే పద అని అంటూ పేపర్తో సహా బయలుదేరి అక్కడ పెట్టగోడని ఎక్కి పేపర్ చదవటం పూర్తి చేసి ఒక్కసారిగా తలెత్తి చూసేసరికి రుక్మిణి అక్కడ కనిపించలేదు. పబ్లిక్ గార్డెన్ షికారుకు వెళ్ళి కనుచీకటి వేళల్లో జంటగా చట్టాపట్టాలు వేసుకుని ఎవరూ చూడకుండా దగ్గరికి లాక్కొని చిలిపిగా అల్లరిగా నవ్వని సుబ్బారావుని ఏం చెయ్యాలో ఆమెకు అర్థం కాలేదు. భోంచేస్తూ కూడా దిక్కుమాలిన థీసిస్ గురించే ఆలోచిస్తూ భర్త ధ్యానంగా అన్నం తింటున్నాడు. సుబ్బారావు స్నానం చేస్తుంటే రుక్మిణి వీపు రుద్దుతాను అని అంది ఓసారి. ఎందుకు, నాకు రాదేమిటి అని అన్నాడు. వీపు రుద్దుతుంటే ఆ సబ్బు వంటితోటే దగ్గరికి లాక్కొని వళ్ళో కూర్చోపెట్టుకోవాలి అనే చిలిపి ఊహలు ఈ మొద్దు ముఖానికి రావా అని నిట్టూర్చింది రుక్మిణి. పోని మనిషి సరే, ఇల్లో రుక్మిణి ఊహించిన ఊహలకి జరుగుతున్న దానికి ఏ పోలిక కనిపించలేదు. కాపురానికి రాగానే రెండున్నర గదుల వాటా చూడగానే ఆమె నిరుత్సాహపడింది. పెద్ద సినిమా సెట్టింగ్లా లేకపోయినా సరే కనీసం ఇల్లన్న తర్వాత ఓ sofa set, ఓ dressing table, dining table, fridge వగైరాలు లేకపోతే ఎలా? ముందు గదిలో నాలుగు ఫ్రేమ్ కుర్చీలు, బల్ల మీద రేడియో, పడక గదిలో రెండు నవారు మంచాలు, ఇకపోతే బట్టల స్టాండు, మిగతాది వంటిల్లు. వంటింట్లో రెండు పీటలు దర్శనమిచ్చాయి రుక్మిణికి. ఛ, మనుషులకి టేస్ట్ లేదు బొత్తిగా అని అనుకుంది.
కాపురానికొచ్చిన నాలుగో రోజే ఆ ఇల్లు బాగోలేదని మరో ఇంటికి మారాలని, సోఫా సెట్ వగైరాలన్నీ కొనాలని ఆర్డర్ చేసింది. ఆ మాటలు విని సుబ్బారావు ఆశ్చర్యంగా డబ్బేది అని అన్నాడు. జీతం ఏం చేస్తున్నారు అని అంటూ దబాయించింది. కాలేజీ లెక్చరర్కి రెండు వేల రూపాయలు జీతం ఇవ్వరు అని నవ్వాడు సుబ్బారావు. సరే అని అంది ఉక్రోషంగా. ఈ నెల నుంచి జీతం నీకే ఇస్తాను కదా, సోఫాలే కొంటావో ఫ్రిడ్జే కొంటావో నీ ఇష్టం అని అన్నాడు సుబ్బారావు నవ్వుతూ. పాపం సుబ్బారావు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. అతి శాంతమూర్తి. రుక్మిణికి ఆ శాంతం, ఆ చిరునవ్వు అన్నీ చూస్తే చేతకాని వాడి లక్షణాల్లాగా ముద్దబ్బాయి అవతారంలా అనిపిస్తుంది. కానీ అతని మంచితనం కనిపించదు. అప్పటికి దుమదుమలాడుతూ చిర్రు బుర్రుమని ఎందుకుంటుందో సుబ్బారావుకి పాపం అసలే తెలియదు. అలా కొన్నాళ్ళు చూసి తన స్వభావం కాబోలు అని అనుకున్నాడు. ఆ తర్వాత రుక్మిణి గొనుగుడు కసుర్లు విసుర్లు పట్టించుకోవటమే మానేశాడు. థీసిస్ వంకతో ఇంటికి ఆలస్యంగా రావటం, ఇంట్లో ఉన్నంతసేపు పుస్తకాలు రెఫర్స్ చేసుకుంటూ కూర్చోవటం మొదలుపెట్టాడు. అతన్ని సంస్కరించి సినిమా హీరోని చేద్దామనుకుంటే అసలుకే మోసమొచ్చి సుబ్బారావు మరింత బుద్ధావతారం అయిపోయినందుకు రుక్మిణికి కోపం అవధులు దాటింది. ఆ కోపం పనిచేయకపోయేసరికి ఓ విరక్తి, నిర్లిప్తత ఆవరించింది రుక్మిణిని. ఈ బతికింతే, అందరి జీవితాలు ఇంతే, నాలాంటి దురదృష్టం ఏ ఆడదానికి వద్దు భగవాన్, ఏం పాపం చేశానని నా కలలు కల్లలు చేశాడా దేవుడు మొదలైన డైలాగులు రోజుకి అనేక సందర్భాలలో వల్లిస్తూనే ఉండేది. భోంచేస్తూ పరధ్యానంగా నెత్తిన చేతులు పెట్టుకుని ఆలోచిస్తూ వేడి నిట్టూర్పులు వదిలేది. జుట్టు దువ్వుకోకుండా, ముఖం కడుక్కోకుండా సుబ్బారావు సాయంత్రం ఇంటికొచ్చేసరికి జిడ్డు ముఖమేసుకుని నీరసంగా కనిపించేది. సుబ్బారావు అదేంటి అలా ఉన్నావు అని అంటే ఇంకెలా ఉంటాను అని అనేది విసుగ్గా. రుక్మిణి అడగటం లేదని పాపం సుబ్బారావే గుర్తు చేసుకుని సినిమా టికెట్లు తెచ్చాడు ఓ రోజున. సినిమా కూడానా నా బతుక్కి అని మూలిగింది రుక్మిణి. షికారుకి వెళదామంటే షికారుకి వెళ్లే ముఖాలేలేండి అని దెప్పేది. ఆఖరికి పడుకున్నప్పుడు కూడా ఏదో బాధపడిపోతున్నట్లుగా ఊరికే హా హూ అని అంటూ ఆపసోపాలు పడుతూ వేడి నిట్టూర్పులు వదులుతూ సుబ్బారావుని కసురుతూ విసుక్కుంటూ పక్క మీద దొర్లేది. ఏది మనసుకెక్కని సుబ్బారావుకి కూడా రుక్మిణి ప్రవర్తన వింతగా కనపడటం మొదలుపెట్టింది. ఏం అలా ఉన్నావు అని అన్నాడు ప్రేమగా ఒకరోజు ఆమెను దగ్గరికి తీసుకుని. ఎలా ఉన్నాను? అలా ఉండాలనే కదా మీ కోరిక అని అంటూ కస్సుమంటూ విదిలించి వదిలించుకుని వెళ్ళిపోయింది. డాక్టర్ దగ్గరికి వెళదాం అని అన్నాడు మరొక రోజు. ఒంట్లో బాగోలేదేమో అని. ఒంట్లో రోగానికి డాక్టర్ మందిస్తాడు, మనసులో రోగానికి మందుల్లేవు కదా అని అంది. దాంతో సుబ్బారావుకి చిర్రెత్తింది. అసలు సంగతి చెప్పకుండా సాధిస్తున్న రుక్మిణి ప్రవర్తన అతి సౌమ్యుడైన సుబ్బారావు సహనాన్ని పరీక్షించింది. ఏంటి నీ గోల, నాకు అర్థం కావటం లేదు. అసలు అర్థమైతే నా బతుకు ఇలా ఎందుకుంటుంది అని అంది కసిగా. ఏం ఇప్పుడు నీ బతుక్కేమైంది? ఆశ్చర్యంగా అడిగాడు సుబ్బారావు. ఏమైందా ఏమైందా? ఏం కాలేదని అడగండి. ఏడుపు ముంచుకొచ్చింది రుక్మిణికి. ఎలా చెప్పాలో అర్థం కాలేదు. సుబ్బారావు తెల్లబోయాడు. చాలాసేపు బతిమలాడి బుజ్జగించిన తర్వాత రుక్ రుక్మిణి ఏడుపు మొదలుపెట్టింది. ఈ మధ్య ఎవరిని చూసినా సరే ఎంత ముచ్చటేస్తుంది, ఎన్ని కలలు కన్నాను, ఆఖరికి ఇలా జరిగింది, నా అదృష్టం అంతే, మీరు ఇంతే అని అంటూ ఒక్కొక్క వాక్యాన్ని ముక్కు చీదుతూ కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. ఆ మాటలు విని సుబ్బారావు ఆశ్చర్యంగా, ఎవరిని చూసంటున్నావు? మనం ఎవరిలా లేము, అసలు నువ్వేం కలలు కన్నావు అని అంటూ అమాయకంగా ముద్దబ్బాయిలా అడిగాడు. ఆ మాటలకి రుక్మిణికి కోపం వచ్చేసింది. ఎవరినో చూడటమేమిటి, ఎన్ని సినిమాలు చూశాను, ఎన్ని నవళ్ళు చదివాను, ఎవ్వరూ మనలా లేరు. సుబ్బారావు ఇంకా అమాయకంగా, ఇది సినిమా కాదు కదా నటించటానికి, ఇది జీవితం అని అన్నాడు. సినిమా అంటే మూడు గంటలే కదా, కనుకే అలా కనిపిస్తారు మనకు అని చాలా తెలివిగా చెప్పాడు. అమాయకంగా అన్న రుక్మిణికి గట్టిగా తగిలింది దెబ్బ. చాలండి, సినిమాయే కాదు, ఎవరిని చూసినా ఎంత ముచ్చటేస్తుందో తెలుసా, మీలా ఏ మొగుడు ఉండడు అని గట్టిగా నొక్కి అంది. ఆ దూరం నుంచి చూసి మనల్ని కూడా అంతా అలాగే అనుకుంటారు. ఇంతకీ నన్నేం చేయమంటావు? కాలేజీ మానేసి ఇంట్లో కూర్చొని డ్యూయట్లు పాడుకుందామా అని అన్నాడు. అమాయకుడనుకున్న సుబ్బారావు ఆ మాత్రం తెలివిగా మాట్లాడేసరికి జవాబు చెప్పలేక ఉక్రోషమొచ్చింది రుక్మిణికి. చొరచొరా చూసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. రుక్మిణి వ్యవహారం అర్థమైన తర్వాత, ఆమె గొణుగుడికి అర్థం బోధపడిన తర్వాత అసలు పట్టించుకోవటమే మానేశాడు సుబ్బారావు. ఓ రోజు రుక్మిణి పుట్టినరోజు. సుబ్బారావుకి రుక్మిణి పుట్టినరోజు అన్న సంగతే గుర్తులేదు. అదే కాపురానికి వచ్చిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు. అతనికి ఎప్పుడో పెళ్లిలో జాతకంతో ఇచ్చిన బర్త్డే జ్ఞాపకం లేని మాట నిజమే, కానీ రుక్మిణికి ఆ విషయం చాలా పెద్ద అపరాధంలాగే, క్షమార్హం లేని నేరంలాగే తోచింది. పెళ్ళైన తర్వాత ఆరు నెలలకి వచ్చిన తన పుట్టినరోజుని ఇంత నిర్లక్ష్యం చేస్తాడా? ఇదే ఏ సినిమాల్లోనో నవల్లోనో అయితే ఎంత వేడుక చేస్తారు, ఎంత అపురూపంగా చూస్తారు. కొత్త చీర తెచ్చి చీర కట్టుకునేంత వరకు ప్రాణం తీసి కట్టుకున్న తర్వాత ముద్దులతో ముంచెత్తి స్వీటు హాటు కొని పూలు తీసుకుని వచ్చి సినిమాకి తీసుకెళ్ళి ఎంత హడావుడి చేస్తారు? అసలేమీ లేదు. తన ఊహలన్నీ ఒక్కొక్కటి ఇలా గాలిలో తేలిపోవాల్సిందేనా? రుక్మిణి భరించలేకపోయింది. ఏదో రాసుకుంటున్న సుబ్బారావు అతని దగ్గరికి వెళ్ళి దూకుడుగా ఉపోద్ఘాతం లేకుండా నాకు డివోర్స్ కావాలండి అని అంది తీక్షణంగా. అలాగే అని అన్నాడు సుబ్బారావు ఏదో రాసుకుంటూ పరధ్యానంగా. రుక్మిణి మామూలు ధోరణి అతనికి అలవాటైపోయింది కదా, అందుకే అలా అన్నాడు. ఆ జవాబుకి రుక్మిణి వళ్ళు ఎన్నడూ మండనంతగా మండింది. ఒక్క ఉదుటున టేబుల్ మీద పుస్తకాలు కాగితాలు లాక్కొని విసిరేసింది. సుబ్బారావు తెల్లబోయాడు. నాకు వెంటనే డివోర్స్ ఇవ్వండి అని అంది. ఎందుకు అని తెల్లబోయాడు సుబ్బారావు. ఎందుకా? మీలాంటి మొగుడితో ఏ ఆడది కాపురం చేయలేదు కనుక ఈ కాపురం చేసే కంటే దేనిలోనైనా పడి చావటం మంచిది అని అంటూ ఉక్రోషంగా కసిగా మొదలుపెట్టి ఏడుపులోకి దింపి నానా మాటలంది రుక్మిణి. పాపం సుబ్బారావు నొచ్చుకున్నాడు. తన అపరాధం ఏమిటో చెప్పమంటూ ఎంతగానో బతిమలాడాడు. అరగంట బతిమాలించుకొని అరగంట ఏడ్చి అసలు విషయం చెప్పింది. నిజంగానే మర్చిపోయానంటూ బాధపడి క్షమించమంటూ ప్రాధేయపడ్డాడు. అప్పటికప్పుడు బజారుకి తీసుకొని వెళ్ళి చీర తీసుకొని వచ్చి రుక్మిణిని ప్రసన్నురాలిని చేసుకోవటానికి చాలా టైమే పట్టింది అతనికి. అప్పటినుంచి డైవర్స్ ఆయుధాన్ని ప్రయోగించటం మొదలుపెట్టింది. కోపం వచ్చినప్పుడల్లా మొదట్లో బతిమలాడుకుని ప్రసన్నురాలిని చేసుకునేవాడు. రాను రాను అది కూడా ఉత్త బెదిరింపే అని అర్థమైపోయి అలాగేలే అని అనటం మొదలుపెట్టాడు. ఏదో చదువుతూనో రాస్తూనో పరధ్యానంగా. దాంతో ఈ మొగుడింతే, ఈ సంసారం కూడా ఇంతే, నా అదృష్టం ఇంతే, ఈ బతుకింతే అని అనుకుంటూ నిర్లిప్తంగా బతకసాగింది రుక్మిణి. గిర్రున ఏడాది తిరిగేసరికి రుక్మిణి తల్లైంది. కడుపుతో ఉన్నప్పుడైనా సరే నవలలోలాగా సినిమాల్లోలాగా అపూరూపంగా చూశాడా ఆ మొగుడు? అయ్యో రామ, డాక్టర్ దగ్గరికి పరిగెత్తడం తప్ప గర్భిణీ స్త్రీని ఆనందంగా ఉంచటం తెలిసేడిస్తే కదా అని అనుకుంది రుక్మిణి విరక్తిగా. కొడుకు పుట్టాక ఆఖరికి వాడైనా అడ్వర్టైజ్మెంట్ బేబీలా ఉన్నాడా అంటే బంతిలా ఆడుతూ బోసినవ్వులు చిందించే బాబు వాణ్ణి చూస్తూ మురుస్తూ తరిద్దాము అని అంటే రుక్మిణి కలలు ఆ విషయంలోనూ తీరలేదు. పిల్లవాడు చాలా నీరసంగా ఎప్పుడూ ఏడుస్తూ ఏదో తెగుళ్లతో ఎప్పుడూ విరోచనాలో జలుబో దగ్గో ఏదో ఒకటి గీ అంటూ ఏడవటం, రోజంతా వాడి ఉచ్చగుడ్డలు మార్చటం తప్ప వాడికి నవ్వే లేదు. వాణ్ణి చూసి తామిద్దరూ మురవటమూ లేదు.
ఏ సినిమాల్లోనో చూసి మురవాల్సిందేనేమో, ఈ జన్మకు ఇంతే అని అనుకుంది రుక్మిణి నిట్టూరుస్తూ. అన్ని విధాలా తన జీవితం పాడైపోయింది అనే బాధ, అసంతృప్తి రుక్మిణిని రోజు రోజుకి వశపరుచుకుంటూనే ఉంది. దాంతో ఏదో నిరాశ, నిస్పృహ, ఆ నిరాశతోనే శృతిమించి కోపం, చిరాకు తను బాధపడుతూ సుబ్బారావు కూడా శాంతి లేకుండా చేసింది. ఆ రోజు పిల్లాడి పక్కబట్టలు మారుస్తూ తెగ విసుక్కుంటూ వాణ్ణి తిడుతూ తనను కూడా తిట్టుకుంటూ, ఛ, ఈ వెధవ పుట్టాడు, పోదామన్నా వీలు లేకుండా పోయింది, హాయిగా నా ఇష్టం వచ్చిన చోటికి పోయి ఏదో ఏదో ఒక ఉద్యోగాన్ని చేసుకొని బతుకుదాము అని అనుకున్నా వీడొకడు నా ప్రాణానికి ఎక్కడ సుఖపడిపోతానో అని వీడు పుట్టుకొచ్చాడు అని అంటూ ఆ చిరాకులో ఏడుస్తున్న పిల్లాడిని ఒక్కసారిగా ఎత్తి కుదేసింది. పక్కనే ఏదో రాసుకుంటున్న సుబ్బారావు. సాధారణంగా రుక్మిణి గోల విన్నా సరే ఏమీ పట్టించుకోని సుబ్బారావు కూడా ఆ వరస చూసేసరికి అంత శాంతమూర్తికి కూడా ఒక్కసారిగా తిక్కరేగింది. చర్రున లేచి రుక్మిణి చేతిలో నుంచి పిల్లాన్ని లాగేసుకున్నాడు. పో, తక్షణమే పో, ఈ ఇంట్లో నుంచి పో. నీకు నేను స్వేచ్ఛ ఇచ్చేశాను. విడాకులు లేకుండానే నీకు పిల్లాడి బాధ్యత అక్కర్లేదు. నేను పిల్లాడిని చూసుకోగలను. ముందు నువ్వు నా ఇంట్లో నుంచి కదులు. వెళ్ళి నవలలు చదువుకుంటూ సినిమాలు చూసుకుంటూ కలల్లో బతుకు అని అంటూ కోపంతో ఊగిపోతూ అరిచాడు. ఎన్నడూ చూడని సుబ్బారావు అవతారం చూసి ఆ కేకలకు రుక్మిణి ఒక క్షణం బిక్కచచ్చిపోయింది. అలా మాట్లాడేసరికి ఏమనాలో తెలియక వెర్రి దానిలా ముఖం పెట్టింది. ఆ తర్వాత పౌరుషంగా బెంకంగా, బాబుని వదిలి వెళ్ళలేననే కదా ఇంత ధైర్యంగా పొమ్మంటున్నారు. ఎన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎలాగో వాణ్ణి వదిలి వెళ్ళనని తెలిసే కదా వెళ్ళమని చెప్తున్నారు. దేవుడు తల్లి హృదయాన్ని ఇంత మాతృత్వంతో మమతతో ఎందుకు నింపాడో ఏమిటో, అందుకే నేను అలుసైపోయాను. నోర్ముయ్, వెదవ డైలాగులు వల్లించకు, ఇది సినిమా కాదు. వెళ్ళలేవని తెలుసు కనుక వెళతానని బెదిరించకుండా నోరు మూసుకొని పడుండు, అంతే అంతేకాని నీ సినిమా డైలాగులు ఈ రోజు నుంచి వినిపిస్తే తాట వదిలిస్తా. ఆ సినిమాలు చూడటానికి నవలలు కొనటానికైనా సరే డబ్బులుండాలని తెలుసుకో. ఆ డబ్బు నేనే సంపాదించాలని తెలుసుకో. ఇంట్లో నీ కొంగు పట్టుకుని డ్యూయట్లు పాడితే ఎవ్వడు డబ్బులివ్వడన్న ఇంగిత జ్ఞానం కూడా నేర్చుకో. వెదవ చెత్తంతా చదివి అతి తెలివికి పోయి నీ వేడుస్తూ నన్ను ఎందుకు ఏడిపిస్తావు? జీవితమంటే ప్రేమ కబుర్లు డ్యూయట్లే కాక ఏడుపులు, రోగాలు వగైరాలు అవి కూడా ఉంటాయని తెలుసుకో. నోరు మూసుకొని ఉన్నదాంతో సంతృప్తి పడటం నువ్వు నేర్చుకుంటే సుఖపడతావు, లేకపోతే ఇదిగో ఇలాగే ఏడుస్తావు. జాగ్రత్త, మళ్ళీ పిచ్చివాగుడు వాగావంటే నా తడాకా చూపిస్తాను.
పూనకం వచ్చినవాడిలా ఆవేశంగా దులిపేసి విసవిస వెళ్ళిపోయాడు బయటికి. ఒక క్షణం అది కలో నిజమో అర్థం కాలేదు రుక్మిణికి. నిజమే అని అర్థమైన తర్వాత పిల్లాన్ని గుండెలకు హత్తుకొని మన బతుకు ఇంతేరా నాయనా అని అంటూ బోరుమని ఏడ్చింది. సుబ్బారావు మాటలు అర్థమయ్యాయో లేదో కానీ ఆ రోజు నుంచి సుబ్బారావు ఎదుటపడి ఏమీ అనటం మానేసింది రుక్మిణి. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.